స్థాయిలో బాధ్యతలు కలిగినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, అలాగే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా సాదరంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఎన్టీఆర్ నందమూరి తారక రామారావు గారు పేరు ఉంటేనే ఒళ్ళు పులకరించిపోయేటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి. భగవంతుడిని తలుచుకొని కళ్ళు మూసుకొని చూసామంటే అది రాముడి అవతారం కావచ్చు, కృష్ణుడి అవతారం కావచ్చు, ఏ అవతారం అయినా సరే కళ్ళ ముందు కనపడేటువంటి వ్యక్తి ఒకే ఒక్క మహానుభావుడు సినీ ప్రస్థానం ఉండాలంటే కేవలం ఎన్టీఆర్ అని చెప్పేదానికి ఎటువంటి అతిశయోక్తి లేదు. అట్లాంటి మహానుభావుడు ముప్పై మూడు సంవత్సరాల సినీ ప్రస్థానం, పదమూడు సంవత్సరాల రాజకీయ ప్రస్థానం, పేద ప్రజల యొక్క ఆశాకిరణం. ఆ రోజుల్లో కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ కోటని బద్దలు కొట్టి మరీ ఒక సెన్సేషన్ క్రియేట్ చేసినటువంటి వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. అనూహ్యంగా పార్టీ పెట్టడం, అధికారం చేపట్టడం, ఆంధ్ర రాష్ట్ర రూపురేఖల్ని మార్చేసినటువంటి వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. అట్లాంటి వ్యక్తిని ప్రతి సంవత్సరం కూడా మనందరం గుర్తు చేసుకోవడం, చనిపోయినా కానీ ప్రతి ఒక్క ప్రతి ఒక్క మనిషి గుండెల్లో నిలబడేటువంటి వ్యక్తి ఒకే వ్యక్తి ఎవరన్నా ఆంధ్ర రాష్ట్రంలో ఉంటే మొట్టమొదటిగా చెప్పుకునేటువంటి పేరు అది స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి ఉందని చెప్పని ఖచ్చితంగా తెలియజేసుకుంటా ఉన్నాం. ఎన్నో సంస్కరణలు, పేదవాడు బాగుపడాలనేటువంటి ఒకే ఒక సదుద్దేశంతో అణగారిన వర్గాలని పైకి తీసుకొచ్చేందుకు రాజకీయాలని ఒక కొత్త ఒరవడి తీసుకొచ్చినటువంటి వ్యక్తి. అదే కొనసాగింపు కొనసాగింపుగా ఈ ఇరవై ఎనిమిది సంవత్సరాలు కూడా ఆయన తలుచుకుంటానే ఉన్నాం. ఆయన కుటుంబ సభ్యుల్లాగే అందరం బతుకుతానే ఉన్నాం. ఆయన ఆశయాల మేరకు తర్వాత రోజుల్లో నారా చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికి కూడా మనకి దిశానిర్దేశం చేస్తానే ఉన్నారు. ఆయన అడుగుజాడలో ప్రతి ఒక్కరూ నడవాలని చెప్పని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఉన్నాం. ప్రతి ఒక్కరూ కూడా ఈ సందర్భంగా ప్రతిజ్ఞ చేయాల్సినటువంటి అవసరం ఉంది. భవిష్యత్తులో కూడా ఇట్లాంటి కార్యక్రమాలు కొనసాగింపుగా జరగాలనంటే ఈ దుర్మార్గపు వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీకి ప్రతి ఒక్కరు కూడా చరమగీతం పాడేటువంటి పాడాలని చెప్పని తెలియజేసుకుంటా ఉన్నాం. రాబోయే రోజుల్లో ANDHRA PRADESH యొక్క దిశానిర్దేశాన్ని నిర్దేశించేటువంటి వ్యక్తి కేవలం జనసేన కలయికతో ఈ రోజు ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ అని చెప్పని ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ప్రతి ఒక్కరికి తెలియజెప్పాల్సినటువంటి అవసరం కూడా ఉంది. అధోగతి పాలు చేసేసారు రాష్ట్రాన్ని. గడిచినటువంటి పదిహేను పదిహేను సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండేటువంటి కాలంలో ప్రపంచ దేశాల్లో ఎక్కడికి వెళ్ళినా కానీ తెలుగు రాష్ట్రం ANDHRA PRADESH ని గుర్తుపెట్టుకొని.